నేపాల్ రాజధాని KATMANDలో ఉన్న ISKCON TEMPLE Srikrishna భక్తులకు ఒక ప్రశాంతమైన ఆధ్యాత్మిక కేంద్రం. దీనికి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేపాల్లోని KATMANDలో ఉన్న ఇస్కాన్ ఆలయం పేరు శ్రీ రాధా గోవింద హరి ఆలయం. ఇది పవిత్ర బిష్ణుమతి నది ఒడ్డున శివపురి పర్వతం చెంతనైతే ఉంది. ఈ ఆలయంలో శ్రీ శ్రీ రాధా గోవింద హరి, జగన్నాథుడు, బలదేవుడు, సుభద్ర, గౌర్నితై మరియు నరసింహదేవతలను అయితే ఇక్కడ పూజించడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత విషయానికి వస్తే ఇక్కడ ప్రతి సంవత్సరం జగన్నాథ రథయాత్రను కూడా జరుపుకుంటుంటారు. ఈ KATMAND ISKCON దేవాలయం బుద్ధ నీలకంఠ అనే ప్రాంతంలో అయితే ఉంది. ఈ ప్రాంతం KATMAND నగర కేంద్రానికి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ పురాతనమైన ప్రసిద్ధి చెందిన బుద్ధ నీలకంఠ ఆలయం అంటే పడుకున్న విష్ణుమూర్తి విగ్రహం అయితే ఇక్కడ ఉంటుంది. ఈ దేవాలయం పర్యాటకులకు అదేవిధంగా స్థానికులకు ప్రశాంతమైన ఆధ్యాత్మికంగా సుసంపన్నమైన వాతావరణాన్ని అయితే అందిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు జరిగే హారతి వేడుకలు, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, భజన కీర్తనల కార్యక్రమంలో పాల్గొనవచ్చు. భగవద్గీత బోధనలు ఇక్కడ ప్రధానంగా ప్రచారం చేయబడతాయి. నేపాల్లో ఇస్కాన్ సంస్థ అనేది 1970లో మహావిష్ణు స్వామి మహారాజ్ ద్వారా అయితే స్థాపించడం జరిగింది. ఈ ఇస్కాన్ ఆలయ కార్యకలాపాలను 10 మంది దీక్ష పొందిన భక్తులైతే పర్యవేక్షిస్తుంటారు. ప్రతిరోజు 6 సార్లు దేవతలకు భోగ సంరక్షణ మరియు హారతి అయితే నిర్వహించడం జరుగుతుంది. సాధారణంగా ఇస్కాన్ దేవాలయాలు రోజంతా తెరిచే ఉంటాయి. అయితే పూజా కార్యక్రమాలు హారతి సమయాల్లో నిర్దిష్ట వేళలైతే ఉంటాయి. ఈ ఆలయం సాధారణంగా ఉదయం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు అయితే తెరిచి ఉంటుంది. ఈ సమయాలు అనేవి స్థానిక నిర్వాహకులను బట్టి మారవచ్చు. ఇక్కడ మంగళి హారతి వంటి ప్రత్యేక హారతులు ప్రతిరోజు నిర్వహిస్తుంటారు. అయితే KATMAND సందర్శించినప్పుడు బుద్ధ నీలకంఠలోని ఇస్కాన్ రాధాకృష్ణ దేవాలయము, అదేవిధంగా దీని సమీపంలోని పురాతన విష్ణు దేవాలయాన్ని భక్తులు తరచుగా సందర్శిస్తుంటారు. ఈ ఆలయం నేపాల్ రాజధాని KATMAND సమీపంలో బిష్ణుమతి నది ఒడ్డున ఉన్న శివపురి పర్వతం సమీపంలో అయితే ఉంది. నేపాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలలో ప్రధానంగా చూడవలసిన వాటిల్లో ఇది కూడా ప్రముఖమైనదిగా చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని దర్శించిన వారు ఎవరైనా ఉంటే మీ అనుభవాలను కామెంట్ ద్వారా తెలియచేయండి. అదేవిధంగా నేపాల్ వెళ్ళే అవకాశం వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. Thank you for watching this video. Meet again.